Hi friends, welcome back to new video. మా లక్కీ కూడా ఈరోజు ఏదో కొత్త పాట నేర్చుకొని వచ్చినాడంట, కొత్త పాట పాడతాడంట. మీరు విని ఆనందించండి.
டேய், இவன் வேற என்னை ரொம்ப டார்ச்சர் பண்றான்டா.
పాడు గజాల పాడు.
పాడు పాడు గజాల.
అమ్మకు చేరే, నాన్నకు చేరే, బంగార భారత భూమికి చేరే, అన్నం పెడితే రైతుకు చేరే. అమ్మ మొదటి దయ్యము, ఆవు పాలు మరలము, ఇట్టి కూడా అన్నము, ఈర పాత మిన్నన, ఐస్ క్రీమ్ సల్లన, వంట మెల్ల మెల్లన. తరంగం తరంగం, వెన్నున తరంగం, వెన్నిస్త తరంగం.
ఆ దేవుని మీద మన్నువయ్యని ప్రేమకు బాకీ లేదేందే, తింటే పోతలేదే, నీ మీదే పానమాయే, నువ్వు నా తోడు లేకపాయే నాకు.
ఎలా ఉంది గాయ్స్ మా పర్ఫార్మెన్స్? కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చెప్పు. Please like, share, subscribe.
Subscribe.